చిరంజీవి గారు మాట్లాడతారు సో మచ్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఇలాంటి ఫంక్షన్స్కి రావడం మూలంగా ఇక్కడున్న ఎనర్జీ నాకు ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది అంటే అంత ఇంత కాదు వచ్చే ముందు కొంచెం డల్గా వచ్చినా సరే ఇక్కడి నుంచి ఎనర్జీతో వెళ్తున్నాను అంత ఎనర్జీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి యూనిట్లో ప్రతి సభ్యులకి ఆహ్వానితులకు అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏంటి ఫంక్షన్ ఉందా ఎవరు హీరో లైలా మన విశ్వక్షన్ విశ్వక్షన్ ఫంక్షన్కి వెళ్తున్నావా ఏ ఎందుకు వెళ్ళకూడదు అతను మన మనిషి కాదు అవతల బాలకృష్ణ అప్పుడు తారక్ అంటాడు అని అంటే మనుషులు అన్నాక వేరే వాళ్ళ మీద అభిమానం ప్రేమ ఉండకూడదా నా మీద ఆప్యాయత ఉండకూడదా ఇదేంటిది మా ఇంట్లోనే మా అబ్బాయి సూర్య అంటే చాలా ఇష్టం అంత మాత్రం చేస్తా వాడి ఫంక్షన్ వెళ్ళకూడదా వాడితో కలిసి చేయకూడదా వాడితో ఉండకూడదా అలాగే మరి మూర్తి గారు అడిగారా నాగేంద్ర అడిగారా ఎవరు అడిగారో తెలియదు కానీ అక్కడ ఉన్నారో వెళ్ళిపో తెలియదు కానీ నేను ఆ క్లిప్ చూశాను వాయిస్ గుర్తు లేదు మీరు బాలకృష్ణ కాంపౌండ్ కదా ఇన్స్ట్రక్ ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి ఆయన ఎలా వచ్చారు అని చాలా చక్క సమాధానం చెప్పాడు మా ఇంటికి కాంపౌండ్ ఉంది కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ కాంపౌండ్ లేదని ఇక్కడ గిరిపుసుకుని ఎప్పటికప్పుడు ఏ హీరోలుగా హీరోలా ఉండే రోజు నిజంగా ఉన్నాయి లేకపోలేదు షూటింగ్లు వరకే ఆ తర్వాత వాళ్ళు ఎవరి వెళ్ళక వాళ్ళు వెళ్ళిపోతారు ఎవరి ప్రోగ్రాం వాళ్ళు చూసుకుంటారు అలాంటి రోజుల్లో నేను ఉన్నాను వాళ్ళు అలా ఉండటం మూలంగా వాళ్ళ మధ్య సఖ్యత ఉండదేమో వాళ్ళ మధ్య ఒక విభేదాలు ఉంటాయేమో అనే ఒక రకమైన భ్రమలో ఇక్కడ అభిమానులు కొట్టుకుని చచ్చేవాళ్ళు ఆ వాల్పషం చింపుకు చింపునే వాళ్ళు నెల్లూరులో మా కజిన్స్ ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు సొంత అన్నతమ్ములు కానీ వాళ్ళిద్దరు వాళ్ళు రామారావు గారిని ఒకళ్ళు నాగేశ్వరరావు గారిని ప్రేమించేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు అభిమానించేవాళ్ళు వాళ్ళిద్దరు కొట్టేసుకుంటున్నారు రక్తం వచ్చారు కొట్టేసుకుంటారు నాకు దా కంగారం వచ్చేస్తుంది నేను చిన్నోండి ఎందుకలా అంటే వాడు అభిమాని వాడు ఇంటి వాడు అది అంటే నాయక్ గడి ఇలాగే ఇద్దరు అని చెప్పేసి అంటే నాకు ఆ రోజు నుంచి మొదలైంది ఏంటి సినిమా వాళ్ళు హీరో బాగానే ఉంటారు వీళ్ళు కొట్టుకుని వస్తారు ఏంటి అని చెప్పేసి నేను ఫిలిం యాక్టర్ అయిన తర్వాత హీరోల మధ్య ఒక సఖ్యత సహృద్భావ వాతావరణం అది ఉండాలి ఏర్పాటు చేయాలని బలంగా నాకు ఏర్పడడానికి ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ అందుకనే మెడ్రాస్లో హనీ హౌస్ అని అప్పట్లో ఉండే జర్నలిస్టులకు తెలిసే ఉంటుంది ఆ హనీ హౌస్ ఏంటంటే వన్ యాకర్ ల్యాండ్లో ఉంటుంది ఎక్కడ ఏ హండ్రెడ్ ఫంక్షన్ జరిగినా ఏ ముహూర్తాలు ప్రారంభోత్సవాలు జరిగినా ఎవరికి ఏ బర్త్డేలు జరిగినా ఏ థర్టీ ఫస్ట్ నైట్ డిసెంబర్ ఫంక్షన్ చేసుకోవాలనుకున్నా సరే అటు తమిళ ఇండస్ట్రీని ఇటు తెలుగు ఇండస్ట్రీని ఆహ్వానించి అక్కడ అందరికీ చక్కగా పార్టీ ఇచ్చి ఒక తోటి మంచి భోజనాలు చేసుకుంటూ అంటే అవి ఉంటాయి అనుకోండి అది వేరే విషయం సో వీటితోటి మనుషుల్లో ఉండే అరమరకలు కానివ్వండి పురపచ్చలు కానివ్వండి ఇవన్నీ కూడా సమస్యపై ఎంతో హాయిగా ఉంటారు అది నేను ఆ విషయం చాలా చాలా సక్సెస్ఫుల్ కాబట్టి ఈ రోజుకి నాగార్జున వెంకటేష్ అండ్ బాలకృష్ణ మేమందరం కలిసికట్టుగా ఉండటానికి ఒకళ్ళ ఫంక్షన్ ఒక వెళ్ళటానికి ఈ మధ్యకాలంలో బాలకృష్ణ ఫిఫ్టీయత్ ఫిల్మ్ సందర్భంగా నట జీవితం సంబంధించి చేసిన ఫంక్షన్లో నేను పార్టిసిపేట్ చేశాను అలాగే నాగార్జున మేము వెరీ ఫ్రీక్వెంట్గా కలుసుకుంటుంటాం ఈ రక అరమరికలు ఉండకూడదు అభిమానం అంటే అది పర్సనల్ నా ఒక రకమైన భోజనం రుచిస్తుంది ఇంకొక ఇంకో రకమైన భోజనం రుచిస్తుంది అలాగే ఒకడు ఇంకొకరితో కనెక్ట్ అవుతారు యాక్టర్లుగా అలా ఉండటం అనేది మనం అందరూ యాక్సెప్ట్ చేయాలి అందు మాత్రం చేత విస్ట్రక్షన్ ఎక్కడ దూరంగా పెట్టి మన మనిషి కాదు కాబట్టి ఫంక్షన్ పిలిస్తే కనుక ఆ వెళ్ళాలా అని ఉండకూడదు ఖచ్చితంగా వెళ్ళాలి అతన్ని అతను మన ఈ ఇండస్ట్రీ మనిషే మనలో ఒకడు మన కుటుంబ సభ్యుడు అన్న భావం అన్న మెసేజ్ మనం ప్రివెయిన్ చేయాలి చేయాలి అంటే ఏదో మనం సెపరేట్గా ఉండటం మూలంగా మనం వ్యతి అతీతంగా మనం దూరంగా ఉండటం మూలంగా మనకు ప్రత్యేకత వస్తుంది గుర్తింపు వస్తుంది తద్వారా మన ఇమేజ్ పెరుగుతుంది అనే భావం కరెక్ట్ కాదు మన ఇమేజ్ పెరగాలి అంటే మనకి ఒక ఫ్యాన్ బేస్ పెరగాలి అంటే అది మన కంటెంట్ మనం చేసి సినిమా ఇస్తుంది తప్ప మళ్ళీ మనం ఏలినేట్ చేసేసుకోవడం మళ్ళీ మనం దూరం చేసుకుంటేనే కాదు అందరూ కలివిడిగా ఉండాలి అండ్ మా ఇంట్లో ఇంతమంది హీరోస్ ఉన్నారు అందరూ ప్రతిసారి కలిసిమెలిసి ఉంటాం అన్నీ ఉంటాం అలాగే చెప్పేసి మా ఇమేజ్లు తక్కువ ఈరోజున పవన్ కళ్యాణ్ కనిపి ఏమీ కనిపించగానే ఇది అన్నారు దాన్ని నేను గర్వపడాలి పుష్ప టూ పుష్ప టూ పెద్ద హిట్ అయ్యింది బ్లాక్ బస్టర్ దాన్ని నేను గర్విస్తాను అండ్ తర్వాత ఒక్కొక్కసారి సినిమాలు ఆడచ్చు ఆడకపోవచ్చు కానీ మనం ఏమైనా సరే ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో ఒక సినిమా ఆడింది అంటే ప్రతి ఒక్కరు హర్షించాలి ఎందుకంటే ఒక్కొక్క సినిమా గురించి ఒక సినిమా ఆడిందంటే ఎన్ని వందల మంది వేల మంది లక్షల్లో కార్మికులు కానివ్వండి పరోక్షంగా ప్రత్యక్షంగా వాళ్ళు దాని మీద ఆధారపడతారు బతుకు జీవనం వెళ్ళగలుగుతారు కాబట్టి వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ యొక్క జీవితం కోసం మనం ఖచ్చితంగా హిట్ సినిమాలు చేయాలి ఒక హిట్ ఎవరికి ఏ హీరోకి వచ్చి అందరం ఇవ్వాలి అందరం ఆనందపడాలి ఆ వచ్చిన డబ్బు మళ్ళీ ఎక్కడో పెట్టరు ఇప్పుడు సపోజ్ సాహో ఉన్నారనుకోండి అంతకుముందు తీసుకున్న మూడు సినిమాల్లో మంచి డబ్బులే వచ్చినాయి అండ్ ఆ డబ్బు తీసుకెళ్ళి ఇవ్వట్లేదు తీసుకొచ్చి మళ్ళీ నాకే ఇస్తున్నాడు మన వాళ్ళకి ఇస్తున్నాడు నటినట్లకి ఇస్తున్నాడు ఈ డబ్బు ఎక్కడికి పోదు అండ్ భగత్ భగవత్ సింగ్ కేసరి సినిమా చేసాడు ఇంకా మనకు మనం మనకు లాభం లేదు వేరే గ్రూపు వేరే కాంపౌండ్ అనుకుంటే నాకు అతను ఇచ్చిన అడ్వాన్స్ ఎక్కడి నుంచి వస్తుందండి అతను ఇచ్చిందే కదా అది రావాలంటే అతను మంచి భవిష్యత్తు కోరుకోవాలి అతని గుడ్ విషెస్ తెలియచేయాలి అందుకని ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళనొక్కళ్ళు అవినాభావ సంబంధంతో ఒక కుటుంబ సభ్యులాగా ఉన్న రోజున ప్రతి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు ఆనందంగా ఉంటుంది అదే అందుకనే ఆ ఆనందం పొందడం కోసంగా ఆనందం ఇవ్వడం కోసంగా ఈ రోజున మన హీరో విశ్వక్షేన్ నా దగ్గరకు వచ్చి అడిగి అడగగానే సాహు గారు కూడా వచ్చారు ఆ రోజున వచ్చినప్పుడు వాడు సాహో నాకు తెలిసిన ప్రొడ్యూసర్ కావలసిన మనిషి నా ఫ్యూచర్ సినిమా అతనే ప్రొడ్యూస్ చేస్తున్నాడు అనిల్ రావుపుట్ తోటి అండ్ డెఫినెట్గా వస్తాను అయితే ఏ రోజు అనేది ఒక్కటి ఇవ్వండి అని చెప్పేసి టైం తీసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇది చేయటం జరిగింది అండ్ మరి ఐ థింక్ ఆ మధ్యలో ఎవరు ఏవి ఇక ఆ కాంపౌండ్ ఈ కాంపౌండ్ అంటారని నేను అనుకోను ఇక ఇక ఒకటే కాంపౌండ్ అంతే ఇండస్ట్రీది దట్స్ ఇట్ ఇక ఈ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఎక్కడో మనం ఉండే పెద్దరికాన్ మనలో మనం సంసారపక్షంగా ఉంటున్నాం మనం మన కుటుంబం అని కానీ ఎక్కడో అన్నగారిపోయినటువంటి ఉంటే సరే అది ఆ కోరికలు ఒక్కరి పెళ్ళు బుక్కింది ఆఫ్టర్ ఆల్ ట్రైలర్ మనిషి కొంచెం మోటుగా ఉన్నాడు ప్రౌఢలాగా అనిపిస్తున్నాడు కానీ గ్లామర్ తగ్గలేదు కసుక్కని అనిపిస్తున్నాడు ఈ ఇన్స్ట్రక్షన్ కాకుండా నిజంగా ఆడపిల్ల అయి ఉంటే ఎక్కడ గుండె జారి కొంచెం గల్లంత అయ్యేదేమో అనిపించింది నా ము అంత గ్లామర్గా ఉన్నాడు నేను చేశాను ఆ సినిమాలో తర్వాత నరేష్ చేశాడు అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు ఇంకో సినిమాలో చేశారు ఇవన్నీ కూడా బాగా ఆడిని ఇందాక ఆయన చెప్పినట్టుగా అనిల్ రావుడు గారు చెప్పినట్టుగా అన్నీ కూడా మంచి హిట్స్ అయినాయి ఈ సినిమా కూడా ఖచ్చితంగా హిట్ అవుతుంది అది హిట్ అవ్వాలని కోరుకుంటున్నా అన్నాం హిట్ గ్యారంటీ ఈ సినిమా అంటే ఒక హీరో అంత రగ్గడగా అంత టఫ్గా అంత మొరటగా ఉండే మాస్ మనిషి అంత నాజుగా నవనవలాడుతూ ఛాన్స్ దొరికి పక్కన ఉంటుంటే కనుక బుగ్గ కొరికి అనిపించే అంత ఫీలింగ్ ఉంది అంటే అండ్ డెఫినెట్లీ ప్రతి వాళ్ళు ఆ కొరియర్ తీర్చుకోవడం కోసం చూసుకుంటూ ఉండడం కోసంగా వెళ్తారని అనుకుంటున్నారు ఖచ్చితంగా వెళ్తారు ఆనందిస్తారు అండ్ విశ్వక్షైన్ అటు మాస్గా చేశాడు ఇటు క్లాస్గా అమ్మాయిగా రాణి చాలా బాగా చేశాడు అండ్ కథాంశంలో రామ్ నారాయణ డైరెక్టర్ చాలా ఎంటర్టైన్మెంట్ తోటి కామెడీగా ఉండేలాగా మొత్తం అంతా చాలా బాగా చేశాడని సాహు వాళ్ళు చెప్తుంటే కనుక ఎక్సలెంట్ ఈ రోజులు అది కావాలి అండ్ అనిల్ రావు పూడు సినిమా నేను మొన్న చూసినప్పుడు నాకు ఆద్యంతం ఎక్కడ ఏంటి లాజిక్గా ఏది ఏమీ పట్టించుకోలేదు అసలు ఎక్కడ ఏం జరుగుతుందో అనేది లేదు మరి మన పెద్దయిన ఆయన ఏమి రాస్తారో తెలియదు కానీ దాని మీద రివ్యూసు ఉన్నారా ఆయన ఏం రాస్తారో నేను చూడలేదు కానీ నా లాజిక్ అది పట్టించుకోకపోతే మాత్రం ఆద్యంతో సినిమా నేను నవ్వుతూనే ఉన్నాను ఎంటర్ అవుతూనే ఉంది వెంకటేష్ గారిని ఇప్పుడంతా చేశారు అదే రీతిలో ఈ సినిమా మన రామ్నారాయణ గారు అద్దే రకంగా తీస్తారని చెప్పేసి ఎక్కడ ఊపిరి సలుపుకొని ఎవరు ఎక్కడ లాజిక్ ఆలోచన పెట్టనివ్వరు బ్రెయిన్ ఉపయోగించనివ్వరు కేవలం హృదయంతో ఈ సినిమా చూస్తూ ఈ సినిమా ఆద్యంతం ఆనందంగా ఉంటా ఉంటుంది ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను అండ్ విసక్షణ్ ఖచ్చితంగా ధైర్యంగా ఉండి ఏం కాదు ఈ సినిమా బ్లాక్ బాస్టర్ గాడ్ నారాయణ్ గాడ్ నారాయణ అండ్ తర్వాత ఈయన కరాటే రాజుగారు అంటారు ఈయన ప ప పద్నాలుగు పదిహేను ఏళ్ళు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు అయిపోయినాం కదా ఆ టైంలో నాతోని పరిచయం ప్రజారాజ్యంలో ఆయన ఉండే ఆయన ఒక రాజకీయగా జై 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 జనసేన ప్రజారాజ్యం మారిపోయింది ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా ఐఎమ్ వెరీ హ్యాపీ ఆ రోజున పొలిటికల్గా తను రావాలి అని పొలిటికల్ ఎదగాలని తన ఇంట్రెస్ట్ అని చెప్పినప్పుడు నేను వెంటనే ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది బట్ పరిస్థితులు ఇంకోలాగా ఉండేది అలాగే అప్పటి నుంచి నాతోటి సత్సంబంధాలు ఏర్పరచుకున్నాడు వాళ్ళ అబ్బాయి ఇలా సినిమాల్లోకి వస్తాడు అని కూడా చెప్పాడు నేను వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఏదో పూజకు వచ్చాను ఒకసారి అయ్యప్ప పూజకు వచ్చినప్పుడు చాలా చిన్నవాడు అనుకుంటా విసక్షేణ్ బట్ మరి ఎట్లా తనలో ట్రిగ్గర్ అయిందో మరి అంత దూరంగా ఉన్న హాలీవుడ్లో ఉండి హైదరాబాద్లో సినిమాల్ని ఎలాగో ఆకర్షితులు తెలియదు ఇంత రుబ్బానో అన్నమాట తెలుసుకున్నాను అమెరికాకి దగ్గర చూస్తుంది తెలుసుకుంటున్నారు అంతవరకు సో ఖచ్చితంగా తనకి కావాల్సిన విధంగా తనకున్న హిడెన్ టాలెంట్స్ దాని రైటింగ్ కానివ్వండి అటు డైరెక్షన్ టాలెంట్స్ కానివ్వండి యాక్టింగ్ కెపాసిటీస్ కానివ్వండి ఇన్ని ఉన్న వ్యక్తి ఇంటి పట్టు కూర్చోలేరు ఖచ్చితంగా పరిశ్రమ రావాలి ఇక్కడ అభివృద్ధి చెందాలి ఇక్కడ తన సత్తా చాటుకోవాలి తన జెండా పాతాలి అది అండ్ అలాంటి అవకాశాలు నిండుగా మెండుగా ఉన్నాయి ఇప్పటికే ప్రూవ్ చేస్తూ వెళ్ళిపోయాడు ఇంకా ఈ సినిమా తర్వాత ఆడవాడ గుండెలో సారీ మగవాడ మగవాళ్ళ గుండెలో స్థానం సంపాదించుకుంటాడు కొంచెం ప్రౌడ్గా అనిపిస్తారు కాబట్టి నాలుగు కూడా కొంచెం అలా చూసే అవకాశాలు ఉన్నాయి రైట్ చాలా సంతోషం ఈ సినిమాలో నటించినటువంటి మన సింగ్ గారు వెళ్ అభిమన్యు సింగ్ గారు సో ఫెంటాస్ లుక్ సో టఫ్ అండ్ యువర్ ఐవెన్ కామెడీ ఆల్సో యూ ఎక్స్ప్రెషన్స్ అండ్ దెన్ దిలీప్ గారు మనం థర్టీ ఇయర్స్ దిలీప్ గారు ఎప్పటి నుంచో ఉన్నారు జనసేన అన్నప్పుడల్లా ఆయన మొహం చాలా ఆనందం ఉంటుంది సో జన సైనికుడు అండ్ పృథ్వీ గారికి అలాగే మా పాత స్నేహితుడు ఆ పృథ్వీ గారికి కూడా నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను అండ్ వెరీ హ్యాపీ ప్రతి ఒక్కళ్ళు అందులో అన్ని అనుష్క అనుష్క ఆకాంక్ష ఆకాంక్ష చాలా గ్లామర్గా కనిపించింది అలాగే కామాక్షి ఇక ఇక నేను మర్చిపోలేను పేరు ఈ టచ్ ద్వారా ఇక తన పేరు మర్చిపోలేను అందుకనే తను షేక్ హ్యాండ్ ఇచ్చింది కాబట్టి ఇక థ్యాంక్స్ అమ్మా కొంచెం అమ్మాయిల పేర్లు గుర్తుంచుకోవడంలో కొంచెం వీక్ నేను రైట్ సో యూ హ్యావ్ ఎ గ్రేట్ ఫ్యూచర్ డెఫినెట్లీ యూ విల్ కమప్ అండ్ తెలుగు ఇండస్ట్రీ డెఫినెట్లీ వెల్కమ్స్ యూ ఫర్ ఆఫ్ యూ ఇక్కడ మన కామాక్షి ఏదో మాట్లాడుతుంటే నా చెవిలో గుసుగుస నా మన అనిల్ రావుప్పుడు ఏం చెప్తాడా ఏంటో భయ ఏమి వినాల్సి వస్తుంది ఏంటి అన్నాను కాదండి మన దాంట్లో ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అయితే ఉంది అలాంటిది ఏదో నా అమ్మాయికి ఇస్తే బాగుంటుంది కదా అన్నాడు ఓ శబాష్ అన్నాను అంతే చెప్పింది ఇంకేం చెప్పాలి మీరు ఇంకేమల్ల నేను కుర్రోడు కదా కవుకుని ఏమంటుండే నేను వినాల్సి వస్తుంది నా బాధ అందుకని సరే మంచి ఫ్యూచర్ ఉందమ్మా ఓకే సరే రైట్ ఇక ప్రతి ఒక్కళ్ళు ఇందులో ఉన్నారు వీళ్ళందరి మనసు మనిషి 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 మనిషికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను ఐఎమ్ సో హ్యాపీ అమ్మ మీరు అందరికి రావటం అన్నది ఇది ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుంది అండ్ ఏమీ డౌట్ లేదు అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు మరొకసారి చేస్తూ ఫ్యూచర్లో అతి దగ్గర సమీపంలో ఈ సాహు లాంటి యంగ్ ప్రొడ్యూసర్ ఆయన నిర్మాతగా ఇప్పుడే పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చి ఆనందంలో ఉండి ఇంకా సెలబ్రేషన్ మీద సెలబ్రేషన్ కొనసాగుతున్నటువంటి మా అనిల్ రావిపూడి దర్శకత్వంలో నేను ఒక సినిమా చేయబోతున్నాను అది లీక్ లీక్ ఇచ్చాను కాదుగా చెప్తా కదా ఓకే ఇది మెగా అనౌన్స్మెంట్ అంట ఓకే ఆయన చేయబోతున్నాను ఇది రిలీజ్ ఎప్పుడు ఏంటి అనేది నేను వేరే విధంగా మీకు లీక్ ఇస్తాను బట్ సినిమా మాత్రం సమ్మర్లో ప్రారంభం అవబోతుంది ఇది ఆద్యంతం చాలా చాలా కామెడీగా ఉంటుంది చాలా సంవత్సరాల తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ కామెడీ అంటే నేను సెట్స్ ఎప్పుడు వెళ్తానా ఎప్పుడు నటిస్తానా ఎప్పుడు ఒక ఉత్సాహంతో నాకు ఉంది అండ్ ఇంటికి వచ్చినప్పుల్లా సీన్స్ చెప్తున్నట్ వల్ల అతను పగలబడిన అవుతాడు నేను ఇంకా కడుపు పట్టుకు నేను అవుతుంట అంత బాగా ఉంది అండ్ డెఫినెట్లీ మా కాంబినేషన్లో పూర్వకాలంలో చూడండి మన పూర్వకాలం మరీ పూర్వం కాదు మరి పూర్వం అంటే ఈయన ఎప్పుడు అనుకుంటారని భయం నాకు అందుకని అందుకని కోదండరావురెడ్డితో మా ఇద్దరికి కెమిస్ట్రీ ఎలా జల్ అయ్యిందో ఎలా ఉండేదో అదే రకమైన ఇది ఫీలింగ్ నాకు అనిల్ రావు ఇప్పుడు కాబట్టి ఖచ్చితంగా ఆ కెమిస్ట్రీ అన్నది ఆ సినిమాకి ఆ కథకి డెఫినెట్గా ఉపయోగపడుతుంది అండ్ మీ ఇద్దరం ఆ విధంగా కథని ప్రేమించి చేస్తే అది ఖచ్చితంగా ప్రేక్షకుల ప్రేమకు ద్వారా నోచుకుంటుందని నాకు ప్రగాఢ విశ్వాసం దానికి సాహో అదే సినీ అదే తోటి గోల్డ్ బాక్స్ కొండల సుష్మిత ఇద్దరు కలిపి ఆ కాంబినేషన్లో ఈ సినిమా నిర్మించబడుతుంది కాబట్టి ఆల్ ద వెరీ బెస్ట్ గాడ్ బ్లెస్ అండ్ థ్యాంక్ యూ అగైన్ ఫర్ ఎబ్రివాన్ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను నమస్తే జై హింద్ హలో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ చిరంజీవి గారు మీ పెద్ద మనస్కి అలాగే మీ నటనకి మాత్రమే కాదు మీరు మాట్లాడినటువంటి ఇవాళ మాటలకి మీ నడవడికి కూడా మేము అందరం ఫ్యాన్స్ యు ఆర్ అన్ ఇన్స్పిరేషన్ టు ఆల్ ఆఫ్ అస్ మీలో ఒకటిగా ఉంచండి వేరే దూరం చేయొద్దు ప్లీజ్ అలాగే చిరంజీవి గారు మాలో ఒకరే మీరు అలాగే అండ్ ఇప్పుడు మా కరాటే రాజు గారు వాన్స్ టు గివ్ అ స్పెషల్ గిఫ్ట్ టు చిరంజీవి గారు లండన్ లేదు లీక్ చేస్తాను బాబు ఇంకో విషయం లండన్ ఏంటి సార్ అదే యవక్ రోడ్కి వచ్చేసింది ఒక విషయం లీక్ చేయబోతాను మళ్ళీ ఆఫ్ పర్లేదు సార్ ఎలాగో కొంచెం చెప్పారు కదా ఇంకొంచెం చెప్పండి సార్ అంటే నీ విషయంలో నేను లండన్ దాకా రాగలవా రా కంపేర్ చేయడానికి ఇలాంటి తప్పకుండా సార్ లండన్కి వస్తాను లండన్ లో నాకు సన్మానం జరుగుతుంది నేను తప్పకుండా వస్తాను చిరంజీవి గారు ఎప్పుడో చెప్పండి రెక్కలు కట్టుకుని వచ్చేస్తాం ఫ్లైట్ లో రావే పెట్టుకోవచ్చు నేను ఇంకా లండన్ అంటే వ్యాక్స్ స్టాచ్యూ ఏమైనా తయారు చేస్తున్నారేమో అనుకున్నాను